మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న హీరో Nagarjuna ఆయన చేసిన వరుస సినిమాలు సూపర్ డూపర్ సక్సెస్ లను సాధించడమే కాకుండా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన కొడుకులు కూడా సినిమా ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళు కూడా వరుస సినిమాలను చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే Nagarjuna, Naga Chaitanya ఇద్దరు కలిసి కొన్ని సినిమాల్లో నటించారు. ఇక ప్రస్తుతం వీళ్ల కాంబినేషన్ లో కూడా ఒక సినిమా రాబోతుంది అనే విషయానికి అయితే తెలుస్తుంది. అయితే ఈ సినిమాను Vivek ఆత్రేయ డైరెక్షన్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా స్టోరీని బట్టి చూస్తే Nagarjuna ఇందులో విలన్ గా నటించబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. అయితే Nagarjuna విలన్ గా, Naga Chaitanya పాజిటివ్ క్యారెక్టర్ లో నటించి ఈ సినిమాలో మెప్పించబోతున్నారట. ఇక మొత్తానికైతే ఈ సినిమాలో అక్కినేని వాళ్లే హీరో విలన్ గా నటించడం విశేషం. ఇక ఈ పాత్ర ధూమ్ సినిమాలో హృతిక్ రోషన్ ను పోలి ఉంటుందని, అందుకే ఆ పాత్ర చేయడానికి Nagarjuna ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని తెలుస్తుంది. అలాగే Naga Chaitanya పాత్ర కూడా చాలా డెప్త్ తో ఉంటుందనే వార్తలైతే వస్తున్నాయి. ఇక వీళ్ల కాంబినేషన్ లో ఆ రేంజ్ లో కనుక సినిమా పడితే పడితే అక్కినేని ఫ్యామిలీ క్రేజ్ మరింతగా పెరుగుతుందంటూ సినిమా ఇండస్ట్రీలో ఉన్న సినీ మేధావులు సైతం వాళ్ల అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇక ఇప్పటికే Nagarjuna వరుస ఫ్లాపుల్లో ఉన్నాడు కాబట్టి తన 100వ సినిమా చేశాక ఈ సినిమాను చేసే ఆలోచనలో Nagarjuna ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.